తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం కోండగుంటూరు గ్రామానికి చెందిన పెంటగల్లు మణికుమార్ మాట్లాడుతూ, విజయవాడలో అక్కినేని నాగేశ్వరరావు కళ్యాణ వేదికలో mother service society founder Malladi Prasadarao నిర్వహించిన జాతీయ అవార్డులో భాగంగా తనకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జాతీయ అవార్డు ఇవ్వడం జరిగిందని తెలిపారు. రక్తదానం చేసి ప్రాణాన్ని కాపాడండి కోరారు. కాగా మణికుమార్ ఇప్పటి వరకు ఐదు వేల మూడు వందలకు పైగా రక్తదానం చేసి ప్రాణదాతగా నిలిచారని స్వచ్ఛంద సేవా కార్యకర్తలు తెలియజేశారు.
పి శశిధర్ రెడ్డి గారు, పి శశిధర్ రెడ్డి గారు, పి శశిధర్ రెడ్డి గారు, పి శశిధర్ రెడ్డి గారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.